Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లె మండలం నందవరం గ్రామం. ఘనంగా శ్రీ చౌడేశ్వరి మాత జ్యోతి మహోత్సవం, కనుల పండుగ గా జ్యోతుల ఊరేగింపులు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పరిధిలోని నందవరం గ్రామంలో వెలిసిన శ్రీ కాశీ విశాలాక్షి ప్రతిరూపమైన శ్రీ చౌడేశ్వరి మాత శుక్రవారం అర్ధరాత్రి ప్రారంభమైన జ్యోతి ఉత్సవం శనివారం ఉదయం జ్యోతులన్నీ అమ్మవారి సన్నిధికి చేరుకోవడంతో ముగిసింది. ఆలయ కార్యనిర్వహణాధికారి జి కామేశ్వరమ్మ ఆధ్వర్యంలో ఈ జ్యోతి ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. శుక్రవారం అర్ధరాత్రి విశ్వ బ్రాహ్మణ భాస్కరయ్య ఆచార్య అమ్మవారికి దృష్టి చుక్క పెట్టడం, అమ్మవారి ఆలయం ఎదురుగా మంటలను రాజేయడం ద్వారా జ్యోతి ఉత్సవాలకు అంకురార్పణ జరిగింది. అనంతరం ఈవో కామేశ్వరమ్మ, ఆలయ కమిటీ వహికర్త రాజేశ్వరరావు గ్రామంలోని జ్యోతి మండపం వద్దకు వెళ్లి పూజలు నిర్వహించి జ్యోతి ఉత్సవాన్ని ప్రారంభించారు. అమ్మవారికి మొక్కు చెల్లించేవారు గోధుమ పిండి, నెయ్యి ద్రవ్యాలతో జ్యోతిని తయారు చేసి వివిధ రకాలుగా అలంకరించి దానిని తలపై ఉంచుకొని వాద్య బృందాలతో ఆల లయబద్ధంగా నృత్యాలు చేస్తూ భక్తి గీతాలు ఆలపిస్తూ అమ్మవారి ఆలయం వద్దకు చేరుకున్నారు. శుక్రవారం అర్ధరాత్రి తర్వాత ఒంటి గంటకు మొదలైన జ్యోతి ఉత్సవం ఉదయం తొమ్మిది గంటల వరకు జ్యోతి ఉత్సవం కన్నుల పండుగగా సాగింది. జ్యోతి మహోత్సవంలో కీలక ఘట్టం తలపై జ్యోతి పెట్టుకొని భక్తులు అమ్మవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అగ్నిగుండంలో నిప్పులపై నడుచుకుంటూ వెళ్ళి ఆపై జ్యోతితో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక పూజలు, గర్భాలయ ప్రవేశాన్ని తాత్కాలికంగా రద్దు చేసి కేవలం అమ్మవారి దర్శనాన్ని మాత్రమే కల్పించారు. జ్యో జ్యోతి ఉత్సవంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా బనగానపల్లె సిఐ తిమ్మారెడ్డి ఆధ్వర్యంలో నందివర్గం, బనగానపల్లె, ప్యాపిలి, అవుకు ఎస్ఐలు తిరుపాలు రామిరెడ్డి, జగదీశ్వరెడ్డి, కిరణ్ బాబు పెద్ద సంఖ్యలో పోలీసులతో బందోబస్తు నిర్వహించారు. నందవరం పిహెచ్సి వైద్యులు వైద్య సేవలు అందజేశారు. బనగానపల్లె ఆర్టీసీ డిపో వారు భక్తుల రాకపోకలకు అనుగుణంగా ప్రత్యేక బస్సులు నడిపించారు. గ్రామ రైతు సంఘ సభ్యులు ఉత్సవాలకు వారి వంతు సహకారం అందించారు. ఈ జ్యోతుల ఉత్సవానికి తిలకించేందుకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. కార్యనిర్వహణ అధికారి జి కామేశ్వరమ్మ ఆధ్వర్యంలో భక్తుల కోసం తాత్కాలిక వైద్య శిబిరంను నిర్వహించడం జరిగినది.